Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో చంద్రమోహన్ అనే ఒక ఉద్యోగి ఉండేవాడు. చంద్రమోహన్ కట్నం ఇచ్చుకోలేని నిరుపేద కుటుంబానికి చెందిన స్వప్నని వివాహం చేసుకున్నాడు. స్వప్నని వివాహం చేసుకోవటం అస్సలు ఇష్టం లేదు చంద్రమోహన్ తల్లి సావిత్రమ్మకి. అందుకే ప్రతి విషయంలోనూ కోడలిని సాధిస్తూనే ఉండేది. ఏమే స్వప్న, ఇడ్లీలు ఇలాగేనేమి వేసేది? రాళ్లల్లే ఉన్నాయి, మెత్తగా దూదుల్లాగా చెయ్యాలి. కట్నం తేకపోయినా పని పాట అన్నా వచ్చేమో అనుకున్నాను, అదీ రాదు. అసలు నిన్ననేం లాభం లేమే.
ఆ
స్వర్ణపురి సంబంధం సౌందర్యని కాదని నిన్ను ఏరికోరి చేసుకున్న నా కొడుకుని తిట్టుకోవాలి. ఆ సౌందర్యకి అన్ని పనులు వచ్చంట. పనులేనా, బోల్డంత కట్నం కూడా తెచ్చేది. ఇప్పుడు అనుకుని ఏం లాభంలే, రాసి పెట్టుండాలి దేనికైనా అని తన దురదృష్టానికి తిట్టుకుంటూ, సరి సర్లే, నా తలరాత ఇలా ఏడ్చుంది, ముందైతే వెళ్ళి నానబెట్టిన బట్టలు ఉతుకు అని కోడలికి పని చెప్పింది అత్తగారు. అది కాదత్తయ్యా, ముందు వంట చేసి ఆ తరువాత బట్టలు ఉతుకుతాను అంది స్వప్న. ఏంటే ఎదురు చెప్తున్నావు? పైసా కట్నం తేలేని దానివి కూడా నాకు చెప్తావా? నేను చెప్పిన పని నోరు మూసుకుని వెళ్ళి చెయ్యి అని కోడలిని తిట్టింది అత్తగారు. ఇక అత్తగారికి ఎదురు చెప్పలేక అత్తగారు చెప్పినట్లే బట్టలు ఉతికి ఆ తరువాత వంట చేయటం మొదలుపెట్టింది. తీరా భర్త భోజనానికి వచ్చే సమయానికి వంట చేయటం పూర్తి కాలేదు. ఏమే ఇంకా వంట చేయటం పూర్తి కాలేదా? వాడొచ్చేశాడు భోజనానికి అని పెద్ద పెద్దగా అరిచింది అత్తగారు. ఆ ఇదిగోండి అత్తయ్య, అయిపోతుంది. అందుకే ముందు బట్టలు ఉతకనన్నాను, వంట చేసేసిన తర్వాత ఉతుకుతానులే అంటే మీరేమో ఊరుకోలేదు. ఆ బట్టలు ఉతికి వచ్చేసరికి కాస్త ఆలస్యం అయింది అత్తయ్య, అంతే. ఇదిగో వడ్డించేస్తున్నాను అంది కోడలు స్వప్న. ఏంటి నీ తప్పేమీ లేదు, నాదే మొత్తం తప్పన్నట్టు మా అబ్బాయి ముందు నిరూపించాలని చూస్తున్నావా? నేను చెప్పానే అనుకో, చకచకా పనిచేయటం నీకు రాదా? నువ్వు ఆలస్యంగా చేసి నేరమంతా నా మీద వేస్తున్నావా? అదే స్వర్ణపురి సంబంధం పిల్ల ఆ సౌందర్య అయితే ఏ పనైనా చిటికలో చేసేస్తుందంట. ఆ పిల్లని కాదనుకుని నిన్ను చేసుకున్నాడు చూడు, నా కొడుకుననాలి. ఎరా చేసుకున్నావుగా, అనుభవించు. రోజు ఇలాగే ఆలస్యంగా వంట చేస్తుంది, నువ్వు ఆలస్యంగా తిని ఆలస్యంగా పనికి వెళ్ళు, పని దగ్గర మాటలు పడు, నాకే అని కొడుకుని తిట్టసాగింది సావిత్రమ్మ.
ఇప్పుడేమంత ఆలస్యమయ్యిందమ్మా? నువ్వు గొడవ చేయటం ఆపేస్తే నేను త్వరగా తిని చకచకా వెళ్ళిపోతాను అన్నాడు కొడుకు. అమ్మో అమ్మో అమ్మో, నా కొడుకు నన్నే తిడుతున్నాడు. ఎలా మార్చేశావే, నా కొడుకు చేత నన్నే తిట్టిస్తున్నావు. అంతేలేరా, పెళ్ళాం అందం చూసుకుని అది చెప్పినట్లల్లా చేస్తున్నావు. అదే స్వర్ణపురి సంబంధం సౌందర్యని ఒక్కసారి వెళ్ళి చూస్తే తెలిసేది ఆ పిల్ల అందంగా ఉందో లేదో అని. అసలు వెళ్ళి చూడకుండానే నాకు స్వప్న నచ్చింది, పెళ్ళంటూ చేసుకుంటే స్వప్ననే చేసుకుంటానని మంకుపట్టు పట్టు మరీ పెళ్లి చేసుకున్నావు. అసలు ఆ సౌందర్య ఈ స్వప్న కంటే బాగా అందంగా ఉంటుందంట.
పైపెచ్చు
పైపెచ్చు ఆ సౌందర్యకి పెద్దలంటే మర్యాదంట, వాళ్ళ మాటకు అసలు ఎదురే చెప్పదంట. అలాంటి పిల్ల కోడలిగా వస్తే ఎంత బాగుండేది. నా మీద నీకు ఎక్కేసి చెప్పేది కాదు, ఇలా ఈరోజు నీతో నేను తిట్లు తినేదాన్ని కాదు. అంతా నా కర్మ, ఎవరికి చెప్పుకోవాలి నా బాధ అని పెద్ద పెద్దగా ఏడుస్తూ అరవసాగింది సావిత్రమ్మ. నిన్ను మార్చాలని చూడడం నాది తప్పు, ఇంకొక్కసారి నోరెత్తి మాట్లాడతానేమో చూడు అని అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు కొడుకు. వెళ్ళు వెళ్ళు, ఏ రోజైతే ఆ స్వర్ణపురి సంబంధం సౌందర్యని కాదని ఏ కట్నం తాని ఈ పిల్లని చేసుకున్నావో చూడు, ఆ రోజే నాకు చెప్పే అర్హతని నువ్వు కోల్పోయావురా, పోపో అని కొడుకును కూడా తిట్టసాగింది సావిత్రమ్మ. ఎందుకే ఆ పిల్లని ఎప్పుడూ ఆడిపోసుకుంటావు? ఆ సౌందర్య ఎంత మంచిదో నాకు తెలియదు గాని మన కోడలు మాత్రం బంగారమే. ఒక్క మాట కూడా నోరు తెరిచి ఏమీ అనదు. బయట కోడళ్ళని చూడవే, ఎదురు తిరిగి ఎన్నెన్ని మాటలు అంటున్నారో. అలాంటి ఎదురు తిరిగే కోడళ్ళు రానందుకు ఆనందపడు, అంతేగాని రాని కోడలి గురించి ఎందుకు ఎప్పుడు తలుస్తూ ఉంటావు అని సావిత్రమ్మ భర్త సావిత్రమ్మను తిట్టసాగాడు. మీకేం తెలియదండి, ఊరుకోండి. అది కట్నం తేలేదు కాబట్టి ఎదురు తిరిగి మాట్లాడడం లేదు. అదే కట్నం తెస్తేనా మనల్ని చెప్పు చేతల్లో పెట్టుకునేది. అదే ఆ సౌందర్య అయితే అలాంటిది కాదంట. అంత ఆస్తిపాస్తులున్నా సరే అందరితో మర్యాదగా మాట్లాడుతుందంట, ఏ గర్వమూ లేకుండా. అలాంటి పిల్ల నాకు కోడలిగా రాలేదు, అంతా నా దురదృష్టం అని తనని తను తిట్టుకుంటూ బాధపడసాగింది సావిత్రమ్మ. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు పొరుగురికి చెందిన ఒక అమ్మాయి తను ఎక్కిన బండి సావిత్రమ్మ ఇంటి ముందు ఆగిపోవడంతో ఆ బండి దిగి సావిత్రమ్మ ఇంటి అరుగు మీద కూర్చుంది. నీకు వంట చేయటం సరిగ్గా ఎటూ రాదు, కనీసం కాళ్ళు పట్టడం కూడా రాదా?
అదే ఆ స్వర్ణపురి సంబంధం పిల్లలేదు, ఆ సౌందర్యకైతే అన్ని పనులు వచ్చంట. కట్నానికి కట్నము తెచ్చేది, పనులన్నీ చకచకా చేసేది. అంతా నా దురదృష్టం కాకపోతే ఎంచక్కా ఆ సంబంధం కుదిరి ఆ పిల్లే నాకు కోడలిగా వస్తే ఎంత బాగుండేది అని లోపల నుంచి అరుపులు బయట కూర్చున్న అమ్మాయికి వినిపించాయి. ఇంట్లోకి తొంగి చూసి ఎవరండి లోపల అనుకుంటూ లోపలికి వచ్చింది. ఎవరువమ్మా నువ్వు, ఏం కావాలి అని అడిగింది సావిత్రమ్మ. ఏమండి, మా బండి హఠాత్తుగా మీ ఇంటి ముందుకొచ్చేసరికి ఆగిపోయింది. అది తయారు కావడానికి కాస్త సమయం పడుతుంది. నాకేమో బాగా దాహంగా ఉంది, కాస్త మంచినీళ్ళు ఇస్తారా అని అడిగింది ఆ అమ్మాయి. దాందేముందమ్మా, మంచినీళ్లేగా, కూర్చో. ఏంటే స్వప్న అలా చూస్తూ నిలబడ్డావు? వెళ్ళి మంచినీళ్లు తీసుకురావాలని తెలియదా? వెళ్ళి మంచినీళ్లు తీసుకురా అని కోడలి మీద అరిచింది సావిత్రమ్మ. ఆ సరే అత్తయ్యా అని అనుకుంటూ గబగబా లోపలికి వెళ్ళింది స్వప్న. ఏంటండి మీ కోడలికి ఏం తెలియదనుకుంటానే, మొత్తం మీరే దగ్గరుండి చెప్పాలనుకుంటా. అదే మా స్వర్ణపురి ఆడపిల్లలకైతే ఎవ్వరూ ఏమీ చెప్పనవసరం లేదు, వాళ్లే అన్నీ చకచకా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అయ్యో, మీకు మా స్వర్ణపురి సంబంధం ఏమీ వచ్చినట్టు లేవు. మా ఊరి ఆడబడుచులు కోడలిగా రావాలంటే అదృష్టం రాసిపెట్టుండాలి అంది ఆ అమ్మాయి. ఏంటి మీది స్వర్ణపురమ్మా? అయ్యో, మీ ఊరు నుంచి ఎందుకు రాలేదు సంబంధాలు? వచ్చినాయమ్మా, మాకే అదృష్టం లేదు. కనీసం ఆ ఊరిని చూడడానికి కూడా అదృష్టం లేకుండా పోయింది. పెళ్లి చూపులకి వెళదాంలే అనుకునే అంతలోనే మా అబ్బాయి ఇదిగో ఈ మహాతల్లిని చేసుకుంటానని మంకుపట్టు పట్టి మరీ పెళ్లి చేసుకున్నాడు అని తన బాధను చెప్పుకుంది సావిత్రమ్మ. ఏంటి మా ఊరి నుంచి సంబంధం వచ్చిందా? ఎవరి సంబంధం అని అడిగింది ఆ వచ్చిన అమ్మాయి. అదేనమ్మా సౌందర్య, సత్యనారాయణ గారు అమ్మాయి అని చెప్పింది సావిత్రమ్మ. ఆ పేరు వినడంతోనే ఏంటి సౌందర్యానా అని కంగారు కంగారుగా అడిగింది ఆ అమ్మాయి. ఆ సౌందర్యే, ఏ అలా అడిగావేంటి అని అనుమానంగా అడిగింది సావిత్రమ్మ. ఆ ఏమీ లేదమ్మా, ఆమెతో పోల్చుకుంటే నీ కోడలు వెయ్యి రెట్లు మెరుగు, నీకు ఈ కోడలు దొరకటం అదృష్టమే అంది ఆ వచ్చినమ్మాయి. ఏమ్మా అలా అంటున్నావేంటి? సౌందర్య మంచిది కాదా అని అడిగింది సావిత్రమ్మ. మీ కోడలంత మంచిది కాదులేండి, పాపం మీ కోడలు చెప్పిన పని చెప్పినట్లు చేస్తుంది. అదేనా ఆ సౌందర్య అనుకో, అది మా ఊరికి చీడపురుగు లాంటిది, అది తప్పితే ఊరందరూ చాలా మంచివాళ్లే అని చెప్పింది ఆ వచ్చినమ్మాయి. ఏమైందమ్మా, ఎందుకలా అంటున్నావు అంది సావిత్రమ్మ.
ఏంటేంటి దానికి డబ్బుందన్న గర్వం. ఆ గర్వంతోనే అత్తగారింటికి వెళ్ళి ఏ పని చేయకుండా నడిమంచం మీద కూర్చుని అత్తగారి చేత చాకరీ చేయించుకునేది. అంతటితో ఊరుకుందా? పాపం ఒకరోజు ఏదో అత్తగారికి బాగోక పడుకుని కాస్త టీ పెట్టివ్వమని అడిగిందంట. ఏముంది, నన్నే టీ పెట్టుకుని తీసుకురమ్మంటావా అని చెప్పి టీలో ఎండ్రూం కలిపేసి అత్తగారిని చంపేసింది అని చెప్పి, అమ్మో ఈ విషయం మీరు మీ మనసులోనే ఉంచుకోండి, ఇంకెక్కడా అనకండి. ఎక్కడన్నా దీని గురించి మాట్లాడినట్లు ఆ సౌందర్యకి తెలిసిందో ఇక మిమ్మల్ని కూడా చంపేస్తుంది. ఇలాగే మా ఊళ్ళో సుజాతమ్మని ఒక పెద్దావిడుంది. సౌందర్యని చూసుకోకుండా ఈ సంగతే ఎవరితో మాట్లాడుతుంటే ఆ సౌందర్య వినేసింది. ఇక మనుషుల్ని పెట్టి ఆ సుజాతమ్మను కూడా చంపించేసింది. అప్పటినుంచి ఊళ్ళో ఎవ్వరూ ఆమె గురించి అసలు మాట్లాడుకోరు. మీరు కూడా ఎక్కడా మాట్లాడకండి. మనం మాట్లాడుకున్నట్లు ఆ సౌందర్యకి తెలిసిందనుకో అది నిన్ను నన్ను కూడా చంపేస్తుంది అని భయం భయంగా చెప్పింది ఆ వచ్చిన అమ్మాయి. అమ్మో నేను చెప్పనమ్మా, దాని గురించి ఇంత తెలిసిన తర్వాత దాని పేరు కూడా ఇంకెప్పుడు తలవను అంది సావిత్రమ్మ. సరేనమ్మా, ఇక నా బండి తయారైనట్టుంది, నేను వెళ్ళొస్తానే అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. ఇక ఆ రోజు నుంచి సావిత్రమ్మ నోటి నుంచి స్వర్ణపురి, సౌందర్య అన్న మాటలు రావడమే లేదు. కోడలిని కూడా సాధించటం మానేసింది. దేవతలాగా వచ్చి మా అత్తగారి మనస్సును మార్చేసింది. ఇంతకీ ఆ దేవత పేరేంటో అడగనైనా లేదు ఆ రోజు అని బాధపడసాగింది స్వప్న. అలా ఒక సంవత్సర కాలం గడిచిపోయింది. ఒకరోజు పని మీద నగరానికి వెళ్ళింది స్వప్న. అక్కడ ఆ అమ్మాయి కనిపించింది. ఏమండి, మీరు బాగున్నారా? నేను గుర్తున్నానా? మా ఇంటికి వచ్చారు ఆ రోజు మంచినీళ్లు తాగడానికి. మీరు వచ్చిన వేళ విశేషమో ఏమో గాని మా అత్తగారిలో బాగా మార్పు వచ్చిందండి. మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఇంతకీ మీ పేరేంటో కూడా ఆ రోజు అడగనే లేదు, మీ పేరేంటండి అని అడిగింది స్వప్న. అయ్యో, మిమ్మల్ని ఎందుకు మర్చిపోతానండి, గుర్తున్నారు. ఇంతకీ మీ అత్తగారిలో మార్పు వచ్చిందా? మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారా అని అడిగింది ఆ అమ్మాయి. ఆ మా అత్తగారిలో బాగా మార్పు వచ్చింది, నన్ను సొంత కూతుర్లాగా చూసుకుంటున్నారు. ఇదంతా మీ వల్లనేనండి, మీకు చాలా ధన్యవాదాలు అంది స్వప్న. మీరు నాకు ధన్యవాదాలు చెప్పటం కాదు, నేనే మీకు క్షమాపణలు చెప్పుకుంటున్నాను అంది ఆ అమ్మాయి. క్షమాపణలు ఎందుకండి అంది స్వప్న.
నా పేరు సౌందర్య అండి. ఆ రోజు మీ ఇంటి అరుగుల మీద కూర్చున్నప్పుడు లోపల నుంచి మీ సంభాషణంతా నాకు వినిపించింది. దాన్ని బట్టి చూస్తే నా ప్రమేయం లేకుండానే నా వలన ఒక అమ్మాయి జీవితం సర్వనాశనం అయిపోతుందని నాకు అర్థమయ్యింది. ఇంకా నీ జీవితం సర్వనాశనం కాకుండా ఉండాలంటే నేనేదో ఒకటి చెయ్యాలని చెప్పి ఆలోచించి లోపలికి వచ్చి నా గురించి అబద్ధం చెప్పాను. దాంతో మీ అత్తగారిలో మార్పు వచ్చేసింది. అమ్మయ్యా, అది చాలు, నాకిప్పుడు ఆనందంగా ఉంది అంది సౌందర్య. అంటే మీరు చెప్పిందంతా అబద్ధమా అంది స్వప్న. ఆ మరి అబద్ధం కాక మా అత్తగారిని నేనే చంపుకుంటానా? మా అత్తగారు ఎంత మంచిదో ఇదిగో అని తన అత్తగారిని పరిచయం చేసింది సౌందర్య. నా కోడలు చాలా మంచిదమ్మా, ఆ రోజే ఇంటికొచ్చి జరిగిందంతా చెప్పింది. పోన్లే అమ్మా, నా చావుతో మీ అత్తగారిలో మార్పు వచ్చింది, అది చాలు అంది అత్తగారు ఆనందంగా. ఏంటి, ఎవరో తెలియని నా కోసం మీ మీద నింద వేసుకున్నారా? మీలాంటి మంచివాళ్ళు ఈ లోకంలో ఎక్కడా ఉండరండి. మీలాంటి మంచి అమ్మాయిని కోడలిగా తెచ్చుకోలేకపోవటం మా అత్తగారి దురదృష్టమే అని నవ్వేసింది స్వప్న. అవునవును అంటూ సౌందర్య అత్తగారు కూడా నవ్వేశారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.